ముఖ్యంగా ఎందుకంటే అణగారిన అట్టడుగు వర్గాల కోసం మన రాజ్యాంగాన్ని రచించిన వ్యక్తి మేధావి. ఆయన చదువుకునే రోజులలో అంటరానితనం బాగా ఉండేది. అలాంటి పరిస్థితులలో ఆయన వీధి దీపాల కింద చదువుకొని ఈ పరిస్థితులన్నీ మార్పు చేయాలి, సమాన హక్కులు రావాలి అని ఆయన పెద్ద ఎత్తున పోరాటంలో పాల్గొన్నాడు. మన రాజ్యాంగ నిర్మాతల్లో ఒకరు ఆయనే ప్రధాన పాత్ర వహించిండు. ఆ రాజ్యాంగ నిర్మాణంలో ప్రధానంగా ఆయన రచించింది ఏంటంటే ఈ ఎస్సీ, ఎస్టీ, అణగారిన వర్గాలకు, బీసీ వర్గాలకు రిజర్వేషన్లు ఉండాలని. ఎందుకంటే ఉన్నత వర్గాలు కొంతమంది ఉన్నారు, వాళ్ళకే దక్కుతూ ఉన్నాయి. వీళ్ళు చదువులేనటువంటి పరిస్థితి ఉన్నది, చదువుకోవాలి కావాలి. అందుకోసం ఉద్యోగ అవకాశాలు కలగాలన్నా, ఇతర అవి కావాలన్నా మరి వీరికి కొన్ని రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశంతో ఆయన రాజ్యాంగంలో పొందుపరిచింది. ఆ పొందుపరుచుకుంటూ కాకుండా ఆయన సమానత్వం ఉండాలని, అదేవిధంగా ఈ అణగారిన వర్గాలకు ఈ రిజర్వేషన్లతో పాటు మాట్లాడే హక్కు, స్వేచ్ఛ, స్వాతంత్రాన్ని కల్పించిన మొదటి వ్యక్తి ఈయన రాజ్యాంగంలో పొందుపరిచింది. మన వాక్ స్వాతంత్రాన్ని, మనం మాట్లాడుకునే హక్కును ఎవ్వరూ దాన్ని వ్యతిరేకించకూడదు. కనుక ఆ హక్కుగా ఆయన ఆ రాజ్యాంగంలో పొందుపరిచింది. దానివల్లనే ఈరోజు భారతదేశంలో ప్రశ్నిస్తూ ఉన్నారు అని అంటే ఆయన పొందుపరిచినటువంటి, రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి దానివల్లనే ఈరోజు అనుభవిస్తూ ఉన్నారు మన మొత్తం ప్రజలు. ఆయన ఒకటే ధ్యేయం ఉండే, ఈ భారతదేశంలో ఈ రిజర్వేషన్లన్నీ కొన్ని సంవత్సరాల వరకు పరిమితమై అందరికీ సమానత్వం ఉండేది ఉంటే రిజర్వేషన్ల సమస్య కూడా ఉండదు. అప్పటి వరకు వీరికి రాజకీయంగా, అదేవిధంగా విద్యలో, ఉద్యోగ అవకాశాల్లో వీళ్లకు కల్పించాలంటే వీళ్ళ కింది స్థాయి నుండి వీళ్ళు పై స్థాయికి తీసుకురావాలనే ఆ రిజర్వేషన్ వలన ఈరోజు చాలామందికి ఉద్యోగ అవకాశాలు కానీ, అదేవిధంగా అన్నీ కానీ దొరుకుతున్నాయి అంటే ఆయన రాజ్యాంగంలో పొందుపరిచిన దాని గురించి అనేది ఒకటి మరవరానటువంటి విషయం. ఆయన చాలా పార్లమెంట్లో కూడా గళమెత్తి ఈ వీటిపైన, రాజ్యాంగం పైన మాట్లాడి ఆ రాజ్యాంగాన్ని అమలు చేసే విధంగా ఆ పార్లమెంట్లో ఆమోదించ చేసినటువంటి మొదటి వ్యక్తి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అందుకే ఆయనను మనం మరవకూడదు. ఈ ఎప్పుడైతే వెనుకబడిన వర్గాలు ఉంటారో, ఈ బ్యాక్వర్డ్ క్లాస్ ఉంటారో వాళ్ళందరికీ సమానంగా సమానత్వం వచ్చడానికి ఆయన పొందుపరిచిన దాంట్లో ఉంది. అందుకోసమే ఇప్పుడు జరుగుతూ ఉన్నది ఆ పద్ధతులలో.
కనుక మనం కూడా ఆయన చేసినటువంటి సేవల్ని మరవకుండా మనం ఆయన దాన్ని ఆచరించాలి. ఈరోజు చూడండి, ఒకప్పుడు సింగరేణిలో లేకుండే ఏది మన ఇట్లా ఎస్సీ ఎస్టీ అది అని బీసీ అని, ఇప్పుడు బీసీ కూడా పెట్టిండు, బీసీ అని ఆయన పొందుపరిచిండు కనుకనే ఈరోజు ఈ సింగరేణిలో ఎస్సీ ఎస్టీ వాళ్లకు మరి ప్రమోషన్లు వస్తున్నాయా లేవా అని ఈరోజు ఈ ప్రమోషన్ల కోసం ఆయన పొందుపరిచిన రాజ్యాంగంలో పొందుపరిచిన దానివల్లే ఈరోజు అమలు జరుగుతూ ఉన్నది. అదేవిధంగా బీసీలకు కూడా అదే పద్ధతులలో అమలు జరుగుతూ ఉన్నది. అందుకే సింగరేణి కార్మికులు కూడా ఈయన ఇవాళ జయంతి సందర్భంగా సింగరేణి కూడా గుర్తించి మన సిఎండి గారు అందరూ మన సింగరేణి సంస్థ గుర్తించి ఈరోజు ఆయన జయంతి వేడుకల్ని అఫీషియల్గా జరుపుకోవడం మనందరం సంతోషించవలసిన అవసరం ఉందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.